సంపద చేతగాని కొనసాగవు సూవి గృహస్థ ధర్మముల్ సంపద పూర్వజన్మ వికసత్సుకృతంబునగాని చేరదు ఆ సంపద చేరియున్ మదవశం వధుజేయు మహాత్మునేనియున్ చంపకు నన్ను కన్ను సిమి చంపుడు ముంపుడు బోధగాధలన్. ఈ పద్యం పాండురంగ మహాత్మ్యం నందలి అయుత నియుతోపాఖ్యానంలోనిది. అయుతుడు నియుతుడు అనే ఇద్దరు సోదరులు అగస్త్య మహర్షి ఆశ్రమంలో వేదాధ్యయనం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎంతో శ్రద్ధగా వేదాధ్యయనం చేస్తుంటే ఎంతో ముచ్చటపడిన అగస్త్య మహర్షి వీళ్ళిద్దరికీ వివాహం చేసి తగిన కన్యలను తీసుకొచ్చి వివాహం చేసి పంపించాలి అనుకుంటారు అగస్త్య మహర్షి. బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర ఉన్న సావిత్రి, గాయత్రి అనే అమ్మాయిలను తీసుకొస్తాడు. అయుతుడు మాత్రం వివాహానికి ఒప్పుకోడు. ఆ ఇద్దరు కన్యలను నియుతునకు ఇచ్చి వివాహం జరిపిస్తాడు. నా మాటను నీవు తిరస్కరించావు కాబట్టి నా ఆశ్రమంలో నీవు పనికిరావని అగస్త్య మహర్షి ఆ అయుతుణ్ణి ఆశ్రమం నుంచి వెళ్ళగొడతాడు. అగస్త్యుడు అలా చేయగానే అయుతుడు అడవిలోకి వెళ్ళి ఆశ్రమం వేసుకొని ఘోరంగా తపస్సు చేస్తూ ఉంటాడు. అతని తపస్సును చెడగొట్టడానికి ఇంద్రుడు వృద్ధ బ్రాహ్మణ వేషంలో వస్తాడు. సంధ్యావందనానికి వెళుతున్న అయుతునకు ఎదురొస్తాడు. ఇతని గురించి తెలుసుకొని, మీ తండ్రి ప్రయతుడు నాకు ఎంతో మిత్రుడు, నేను స్నేహపూర్వకంగా చెప్తున్నాను, చక్కగా వివాహం చేసుకొని గృహస్థాశ్రమాన్ని అనుసరించు అని ఇంద్రుడు చెప్తాడు. గాజు రత్నమవుతుందా, చిమ్మట సింగమవుతుందా? గృహస్థాశ్రమం గృహస్థాశ్రమమే, బ్రహ్మచర్య దీక్ష బ్రహ్మచర్యమే. కాబట్టి బ్రహ్మచర్యానికి ఏది సాటి రాదు అని చెప్తూ దానికి సమాధానంగా ఈ పద్యం చెప్తాడు. సంపద లేకపోతే గృహస్థాశ్రమ ధర్మాలు పాటించడం చాలా కష్టమవుతుంది. ఆ సంపద కూడా పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్లే వస్తుంది. ఆ సంపద వచ్చినా కూడా ఎలాంటి మహాత్ముడైనా అహంకారంకి గురి అయ్యేట్లుగా చేస్తుంది. కాబట్టి ఆ విషయాలన్నీ పక్కకు పెట్టి నా బ్రహ్మచర్యానికి సంబంధించిన, నా తపస్సుకు సంబంధించిన నీతి మాటలు ఏమైనా ఉంటే చెప్పండి అని ఆ ఇంద్రుణ్ణి ఈ అయుతుడు వేడుకుంటాడు. ధన్యవాదాలు.